V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభకు 118 సంవత్సరాల చరిత్ర కలిగిన సంస్థ అని, దాని అనుబంధ సంస్థలకు మాత్రమే గుర్తింపు ఉంటుందని, అయితే అందుకు విరుద్ధంగా తెనాలి పట్టణ ఆర్యవైశ్య సంఘం అనే సంస్థను ఏర్పాటు చేసి ఏకగ్రీవంగా అధ్యక్షుడిని ఎన్నుకోవటం హాస్యాస్పదమని ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు చుండూరు ఉమామహేశ్వరరావు విమర్శించారు. తెనాలి బస్టాండ్ సమీపాన గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య విద్యానిధి ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గుంటూరు జిల్లా ఆర్యవైశ్య సంఘానికి పెండ్యాల సుబ్బారావు జిల్లా అధ్యక్షునిగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు సత్యనారాయణ నియమించారు. అయితే ఉమ్మడి గుంటూరు జిల్లాల్లో ఏ పట్టణంలో కానీ ఏ మండలంలో కానీ ఆర్యవైశ్యుల కమిటీలను నియమించాలంటే తప్పనిసరిగా గుంటూరు జిల్లా అధ్యక్షుడు పెండ్యాల సుబ్బారావు ఆధ్వర్యంలోనే జరగాలని ఉమామహేశ్వరరావు పేర్కొన్నారు. ఆ కమిటీలను మాత్రమే ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అనుబంధ సంస్థలుగా గుర్తించబడుతుందని చెప్పారు. ప్రస్తుతం తెనాలిలో ఈ నెల 31వ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తారని చెబుతున్న కమిటీ తమ అనుబంధ సంస్థ కాదని, ప్రలోభాలకు లోబడి ఎవరికి వారు కమిటీ ఏర్పాటు చేయటం సమంజసం కాదన్నారు. ఈ విషయాన్ని తెనాలి శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గుర్తించి వారిని ప్రోత్సహించవద్దని రాష్ట్ర ఉపాధ్యక్షులు కోరారు. రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభను స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య ఆశయాలతో ఏర్పడింది. ఆయన ఆలోచనలు ఆశయాలతో కొనసాగుతుందని, రోశయ్య గారి స్వస్థలంలోనే మహాసభ ఆశయాలను తొంగలో తొక్కి ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ప్రమాణ స్వీకారాలు సంఘాలు ఏర్పాటు చేసుకుంటే సంఘీయులకు మీరు ఎటువంటి సందేశం ఇస్తున్నారని ఆయన ప్రశ్నించారు. ఈ విలేకరుల సమావేశంలో మాజీ మున్సిపల్ చైర్మన్ పెండాల వెంకట్రావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పెండాల సుబ్బారావు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అనేది 118 సంవత్సరాలు గల చరిత్ర గల సంస్థ. ఇది సమైక్య ఆంధ్ర రాష్ట్రంలో ఆర్యవైశ్యులందరికీ కూడా ఒక మాతృ సంస్థ ఇది. అటువంటి సంస్థకి ముక్కాల ద్వారకానాథ్ అనే వ్యక్తి నెల్లూరు వాస్తవ్యులు కొంతమందిని బెదిరించి కొంతమందిని ప్రలోభపరిచి ఆ యొక్క సంస్థకి బైలాస్కి విరుద్ధంగా ఆయన పేరుని నామినేట్ చేసుకొని పార్టీని అండ చూసుకొని పార్టీ పరంగా నాకు అండ ఉందనే ఒక ఆలోచనతో అందరినీ బెదిరించి దాన్ని అధ్యక్షుడిగా మరి దాన్ని తీర్మానం చేసి గత 4 సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్నాడు. అటువంటి వ్యక్తి ఈ యొక్క సంస్థ యొక్క ఆశయాల్ని కూడా చంపేసి అభివృద్ధి లేకుండా సంస్థలో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించకుండా అనేక రకాల సంస్థని దుర్వినియోగం చేసిన వ్యక్తి ఆయన. అటువంటి యొక్క ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభకి గత 2 నెలల క్రితం మహాసభలో ఉన్న కొంతమంది పెద్దలు హైదరాబాద్ నగరంలో వాసవి సేవా కేంద్రంలో జనరల్ బాడీ సమావేశం పెట్టి ఆయన యొక్క సభ్యత్వాన్ని, ఆయన యొక్క పరిపాలనకు సంబంధించిన కార్యవర్గాన్ని అందరినీ రద్దు చేసి చిన్ని రామ సత్యనారాయణ గారు అని జంగారెడ్డిగూడెం వాస్తవుల్ని అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఏకగ్రీవంగా ఒక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుంచి విచ్చేసిన సభ్యులు యొక్క పర్యవేక్షణలో అటువంటి ఎన్నికని ఆయన సవాల్ చేస్తూ కోర్టుకు వెళ్ళి మరి ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ హైకోర్టుకు కూడా వెళ్ళాడు. హైకోర్టులో కూడా ఓడిపోయాడు. హైకోర్టులో కూడా వాళ్ళకి పెనాల్టీ విధించి వాళ్ళని జనరల్ సభ్యత్వాన్ని కూడా రద్దు చేశారు. అది ఈ డిసెంబర్ నెల 14వ తారీఖున జీవో రూపంగా కూడా మరి హైకోర్టు వారు మనకి ఇవ్వడం జరిగింది. మరి అటువంటి వ్యక్తుల్లో పరిపాలన చేసే కార్యవర్గం కూడా మరి ఈరోజు తెనాలి పట్టణంలో చూసుకుంటే ఎటువంటి అధికారం లేకుండా ప్రలోభాలకు గురి చేసి ఎటువంటి సంస్థ యొక్క ఆశయాల్ని అందరికి ఉపయోగపడే విధంగా చేయకుండా ఏకగ్రీవంగా తెనాలి పట్టణ ఆర్యవైశ్య సంఘం అనే ఒక సంస్థని దీన్ని ప్రమాణ స్వీకారం చేయటం అనేది హాస్యాస్పదం. ఈ యొక్క తెనాలి పట్టణానికి చెందిన పెండ్యాల సుబ్బారావు గారిని గుంటూరు జిల్లా ఆర్యవైశ్య సంఘానికి నూతన అధ్యక్షుడిగా చిన్ని రామ సత్యనారాయణ గారు ఎన్నిక చేయటం జరిగింది. ఈ ఎన్నిక కూడా ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న అధ్యక్షులు అందరినీ కూడా సమన్వయపరిచి ఒక తీర్మానం చేసి వీళ్ళందరి మధ్య ఏకగ్రీవంగా ఆమోదకంగా పెండ్యాల సుబ్బారావు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ తెనాలి పట్టణ ఆర్యవైశ్య సంఘం సంబంధించి కానీ ఈ గుంటూరు జిల్లాలో ఏ పట్టణం అయినా సరే, ఏ మండలం అయినా సరే పెండ్యాల సుబ్బారావు గారి అధ్యక్షతనే అధ్యక్షుడి ఎన్నికలు జరుగుతాయి. అయ్యే మరి కరెక్ట్గా మహాసభకు అనుబంధ సంస్థలుగా పరిగణించబడతాయని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేయటం అవుతుంది.
అంతేగాని ప్రలోభాలకి గురి చేసి ఎవరి ఇష్టం వచ్చినట్టు చేస్తే మటుకు అది కరెక్ట్ కాదు. మరి ఈ యొక్క సంస్థ ఆశయాలు అంటే ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అనేది పూజ్యులు గౌరవనీయులు కీర్తిశేషులు కొణిజేటి రోశయ్య గారి యొక్క ఆలోచన నుంచి, ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క ఆలోచనలతో ఆంధ్ర రాష్ట్రంలో ఆర్యవైశ్యులకి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా విద్యారంగము, వైద్య రంగము, ఉపాధి రంగాల్లో వైశ్యులను ముందుకు తీసుకెళ్ళి వాసవి సత్రాలు, వాసవి దేవాలయాలు నిర్మించి ఎంతోమంది పేదలకు అనేక రకాల సేవలు చేసిన వ్యక్తి తెనాలి ప్రాంత వాసి కొణిజేటి రోశయ్య గారు. అటువంటి ఆయన ఊర్లోనే మహాసభ ఆశయాలు తొంగలో దొక్కేసి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఈ ప్రమాణ స్వీకారాలు, హింస సంఘాలు పెట్టుకుంటే ప్రజలకి మీరు ఏం సందేశం ఇస్తున్నారు? రాబోయే తరాలకు మనం ఏం చేస్తున్నాము? ఒకసారి ఆలోచించుకుంటే ఇటువంటి వ్యక్తులను మనం ప్రోత్సహించకూడదు. మేము కూడా ఇక్కడ చెబుతున్నాము, గౌరవనీయులు మరి స్థానిక శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు కూడా ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించబాకండి. ఈయన కోర్టు పరిగణలో వాళ్ళు రద్దయిపోయిన సంస్థ అది. వీరిని ప్రోత్సహించి ఇక్కడ ఉన్న వైశ్యుల్లో భేదాభిప్రాయాలు తీసుకురాకుండా వైశ్యులందరూ కూడా సమైక్యంగా ఉన్నారనే ఒక నినాదాన్ని మీరు వైశ్యుల్లో ఇవ్వాలని చెప్పి గౌరవనీయులు శాసనసభ్యులు గారికి కూడా మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ సంబంధించి తీర్మానం చేసిన వ్యక్తే ఇక్కడ పట్టణ అధ్యక్షుడు అవుతారు. ఎవరు ఏది చేసినా కూడా చెల్లుబాటు కాదు. రేపు ప్రమాణ స్వీకారం చేస్తాము అనుకున్న మిత్రులు కూడా నేను తెలియజేస్తున్నాను, మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు మిమ్మల్ని, మీకు తెలియదు కాబట్టి తెలుసుకొని మీరు చేసే సేవా కార్యక్రమాలు కానీ అనవసరమైన ఖర్చులు పెట్టుకోకుండా ఒక సిస్టమ్ ప్రకారం ఒక వేదిక ద్వారా ఒకటే త్రాటిపై మన సంఘ అభివృద్ధికి, సంఘంలో ఉన్న సంఘీయుల అభివృద్ధికి మనందరం ఒక కట్టుబడిగా ఉండి మరి రాబోయే తరాలకు కానీ పట్టణ ప్రజలకు కానీ అందరికి కూడా ఒక మంచి సేవా కార్యక్రమాలు చేసే దిశలో ఈరోజు మనం పయనిద్దాం. పెండ్యాల సుబ్బారావు గారు మనకు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడిగా నియమించింది. ఆయన యొక్క మార్గదర్శకంలో మనందరం కూడా పనిచేద్దామని చెప్పి మరి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నేను ఈ మీడియా ద్వారా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.